RC న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో 42% BC రిజర్వేషన్ల బిల్లు శాసనసభలో ఆమోదం తెలిపి పార్లమెంటుకు పంపించిన సందర్భంగా పార్లమెంటులో బిల్లును ఆమోదింపజేసి షెడ్యూలు 9లో పెట్టి ఎలాంటి ఆటంకాలు లేకుండా తిరిగి తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ పంపించవలసిందిగా జంతర్ మంతర్ వద్ద సత్యాగ్రహ దీక్ష ఆమరణ దీక్ష చేస్తున్న బత్తుల సిద్దేశ్వర పటేల్, పర్వత సతీష్ కుమార్ పటేళ్లను అరెస్ట్ చేశారు. అయినా వదలకుండా 3 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న హిందూ BC మహాసభ జాతీయ అధ్యక్షులు బత్తుల సిద్దేశ్వర తెలంగాణ భవన్ అంబేద్కర్ విగ్రహం వద్ద చేస్తున్న దీక్షకు తెలంగాణ రాష్ట్రం నుంచి పలు రాజకీయ పార్టీల ప్రతినిధులు వచ్చి సంఘీభావం తెలుపుతూ 3 రోజులుగా మద్దతుగా నిలుస్తున్నారు. ఆ క్రమంలో MLC అద్దంకి దయాకర్, కార్తీ సీనులు సైతం దీక్షలో పాల్గొని తమ మద్దతు తెలుపుతూ తమ మద్దతు ఎల్లవెల్లలా ఉంటుందని తెలిపారు. ఢిల్లీలో గల ఇతర నాయకులకు కూడా దీక్షల విషయంలో మద్దతు కూడగట్టగలమని హామీ ఇచ్చినట్లు BC సంఘం నాయకులు, సేవారత్న అవార్డు గ్రహీత బండారు గంగాధర్ తెలుపుతూ అద్దంకి దయాకర్ తదితరులకు కృతజ్ఞతలు తెలిపారు.